We want justice. We want our house. My name Save our Shoes, Please help us. మా ఇంటి కోసం ఇక్కడ నేర్పెడాలంట మీ ఇంటి కోసం ఇప్పుడు ఇల్లు పూల్చేస్తే ఏంటి పరిస్థితి రోడ్డు మీద పడాలంట రోడ్డు మీద వచ్చిన పరిస్థితులు వచ్చినాయి ఎట్లామంది స్కూల్ అవి ఇవి పెట్టించడం వచ్చిన బాధ అనిపిస్తున్నారు మా పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తుంది అనకా పేరెంట్స్ గురించి బాధ అనిపిస్తున్నాను ఎందుకలా మరి మా పేరెంట్స్ ఇల్లు మా పేరెంట్స్ ఇల్లు కూర్చో కూల్ బాధ అనిపిస్తుంది కదా అందుకని మీరు ఇక్కడ ఉండనీకి ఇల్లు లేకపోవడం వల్ల బాధ అనిపిస్తుంది